ఎన్డీఏ కూటమి అభ్యర్థి నమశివాయంకు మద్దతుగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అనుచరులు ప్రచారం వేగవంతం చేశారు. బుధవారంతో ప్రచారం ముగియనుండటంతో ఆయా గ్రామాల్లో గ్రామ ప్రతినిధులు, ఎన్డీఏ కూటమి ప్రతినిధులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి నమశివాయంకు మద్దతుగా Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Malladi Krishna Rao అనుచరులు ప్రచారం వేగవంతం చేశారు. బుధవారంతో ప్రచారం గడువు ముగియనుండటంతో ఆయా గ్రామాల్లో గ్రామ ప్రతినిధులు, ఎన్డీఏ కూటమి ప్రతినిధులు ఇంటింటా ప్రచారం నిర్వహించారు. Puducherry లోక్సభ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయుచున్న ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ప్రస్తుత హోం మినిస్టర్ నమశివాయంకి మద్దతుగా యానాం ఎన్ఆర్ కాంగ్రెస్ అధ్యక్షులు మల్లాడి శామ్యూల్, పెండెం సూర్యప్రకాష్, గిడ్ల చంద్రరావు, గూటం శివగణేష్, అగ్నికుల క్షత్రియ సేవా సంఘం ప్రెసిడెంట్ సేరు కృష్ణ యానాంలోని పలు గ్రామాల్లో డోర్ టు డోర్ క్యాంపెయిన్ నిర్వహించి ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి అభ్యర్థి నమశివాయంకు కమలం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ప్రజలను కోరారు.
చెప్పండి సార్.
కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు, కమలం గుర్తుకే మన ఓటు.
కమలం గుర్తుకు మన ఓట్లు.
కమలం గుర్తుకు ఓటేయాలక కృష్ణారావు బలపరిచి కమలం గుర్తుకే మీ ఓట్లు.
కమలం గుర్తుకు మన ఓట్లు. మూడు మన నెంబరు, మన నెంబరు.
కమలం గుర్తుకు ఓటేసి కమలం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో ఎంపీగా నెగ్గించాలని కోరుచున్నాను. ఇక్కడికి విచ్చేసినటువంటి క్రైస్తవ సోదరి సోదరులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి Puducherry పార్లమెంట్ నియోజకవర్గం యొక్క ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఆ క్యాంపెయిన్లో భాగంగా మీ చర్చికి రావడం జరిగింది. మరి ఎన్ఆర్ కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థి నమశ్శివాయ గారు పాండిచ్చేరి ఎంపీగా నిలబడుతున్నారు. మరి ఎన్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇంకా రెండు సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. మరి ముఖ్యమంత్రి రంగస్వామి గారు, మరి యానం మన ప్రియతమ నాయకుడు మల్లాడి కృష్ణారావు గారు బలపరిచినట్టు అభ్యర్థి, పేద ప్రజల పెన్నిది, మరి పేద ప్రజల్ని అమితంగా ఆకర్షించే నాయకుడు మన మల్లాడి కృష్ణారావు గారు. ఆయన బలపరిచిన అభ్యర్థిని మీరందరూ కూడా మంచి హృదయంతో మరి కమలం గుర్తుపై ఓటేసి మీ యొక్క అమూల్యమైన ఓటుని నమశివాయ గారికి వేసి దీవించాలని, అత్యధిక మెజారిటీతో నెగ్గించాలని మిమ్మల్ని అందరినీ కోరుతూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకునే అవకాశం ఇచ్చిన మాస్టర్ గారికి మరియు ఇతర మాస్టర్ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం. రాబోయే రోజుల్లో కాబోయే ఎమ్మెల్యే గారు
తీసుకుందాం.
మనం అందరం కలిసి ఎలా వెళ్ళిపోతే చాలు, ఏం అక్కర్లేదు. ఆ, Malladi Krishna Rao బలపరిచిన కృష్ణారావు గారు బల ఆ, గుర్తు కమలం గుర్తు, కమలం గుర్తు.
పైనుంచి మూడో గుర్తమ్మా, బ్యాలెట్ బాక్స్ లో పైనుంచి మూడోది.
ఈవిడ రంగస్వామి గారు బలపరిచిన అభ్యర్థి నమస్వామి గారు అమ్మ.
బలపరిచిన బలపరిచిన అభ్యర్థి. నమస్తే.
నమస్వామి గారు ఓటేసి మీరు గెలిపిస్తే ఆయన మనకు అత్యధిక నిధులు పాండిచేరి స్టేట్కి తీసుకుని వస్తారు. ఆ, అమ్మా? అందరికీ చెప్పండి, మీరు వెయ్యండి.
కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, నమస్వాయి గారికే మన ఓట్లు, నమస్వాయి గారికే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు, కమలం గుర్తుకే మన ఓట్లు.
అయిపోయింది.